Students, hi A P NEET students and parents. మరి N T R University of Health Sciences వాళ్ళు అయితే మరి ఆయుష్కి సంబంధించిన అడ్మిషన్స్ bams బిహెచ్ఎంఎస్కి సంబంధించిన మేనేజ్మెంట్ కోటాని వాళ్ళు రీఇన్వైట్ చేశారు అప్లికేషన్స్. మళ్ళీ వాళ్ళ కట్ ఆఫ్ స్కోర్ని మరి కట్ ఆఫ్ని కొంచెం తగ్గించుకుని వాళ్ళు రీఇన్వైట్ రెడ్యూ కట్ ఆఫ్ ర్యాంక్స్ని అయితే రెడ్యూస్ చేశారు. Cut off NEET U G twenty twenty after lowering qualifying percentile and NEET twenty twenty ఫైవ్లో పర్సంటైల్ని తగ్గించ తగ్గించడం జరిగింది. దానికి మళ్ళీ అప్లికేషన్ రీఇన్వైట్ చేశారు. మరి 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 ముఖ్యంగా కండిషన్స్ ఏంటంటే candidates whose names are found in final list of eligible candidates for the A I C T U G counselling and notify in Delhi. మరి క్యాండిడేట్ who already submitted ఇంతకుముందు సబ్మిట్ our online application for this academic year whose names are present in M Q final merit list. మళ్ళీ five eleven twenty twenty four university website need not apply. ఎవరి ఎవరి నేమ్స్ అయితే M Q management quota final merit లిస్ట్లో ఉన్నాయో వాళ్ళు మరి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకో చేసుకుంటే మేనేజ్మెంట్ కోటాలో మీ పేరు రావటం జరిగింది, మీరు ఎలిజిబుల్ అవుతారు. తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని వీళ్ళు చెప్తారంట. మరి అదేవిధంగా twentieth last date of admissions అయితే ట్వంటీ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఉంటుంది. మరి మీకు రీఇన్వైట్ మరి అప్లికేషన్స్ మరి అగైన్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. తొమ్మిదో తారీఖు మరి తొమ్మిదో తారీఖున ఇవాళ మరి పదహారో తారీఖు నేను ఈ వీడియో చేస్తుంది పదహారో తారీఖున తొమ్మిది గంటల నుంచి పద్దెనిమిది గంటలు తొమ్మిది అంటే టూ డేస్ టైం ఇవ్వటం జరిగింది. టూ డేస్ టూ డేస్ ఇచ్చారు టైము. మరి ఈ చా ఈ యొక్క వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మీరు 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 ఆన్లైన్ అప్లికేషన్స్ అవైలబుల్ అక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మళ్ళీ ఆయుష్కి సంబంధించిన ఫ్రెష్ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ అవుతుంది. మరి you have to everybody has to do the fresh registration. అదేవిధంగా ఏక్యూ వాళ్ళు కూడా మరి చేసుకోవచ్చు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావటం జరిగింది. చూడండి, మరి ఏక్యూ వాళ్ళకి కూడా మరి దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. Reinviting online application for uploading documents for verification. Candidates of seats not eligible in management seat if they don't satisfy the local and non local status. అదేవిధంగా మరి ఆల్ ఇండియా కోటాకి సంబంధించిన వీళ్ళు కూడా ఈ షెడ్యూల్ అయితే వీళ్ళు కూడా సేమ్ షెడ్యూల్ ఆరో పదహారో తారీఖు నుంచి మరి పద్దెనిమిదో తారీఖు November sixteenth sixteenth nine P M నుంచి ఎయిటీన్త్ నైన్ పిఎం వరకు అయితే టూ డేస్ టైం ఇవ్వటం జరిగింది. మరి వీళ్ళు కూడా మీకు ఎవరైతే ఆల్ ఇండియా కోటాకి అంటే తెలంగాణ పిల్లలు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చు అనుకుంటా. తెలంగాణ వాళ్ళు కూడా మీరు ఆల్ ఇండియా కోటాకు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, వేరే స్టేట్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ లోకల్ వాళ్ళు అయితే not eligible ఈ విధంగా ఉంది. మరి ఛానల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో కట్ ఆఫ్స్ అయితే తగ్గించారనమాట.
రెండు వేల మరి నూట అరవై రెండు నుంచి నూట పన్నెండు వరకు ఉంటుంది. ఇంతకుముందు కట్ ఆఫ్ నూట ఇరవై ఏడు నుంచి ఎనభై ఏడుకి తగ్గించారు, నూట నలభై నుంచి తొంభై నాలుగు తగ్గించడం జరిగింది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మరి కోరుచున్న మన ఛానల్ తరఫున all thank you very much.